అంగన్వాడీ కార్యకర్తలందరికీ అలాగే రాష్ట్ర నాయకులు
తీసి మరొక వాళ్ళని వేసుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజు అది చేయడం అది ఇచ్చారు. అది ఎంత దారుణం అంటే రాజకీయ కక్షలు.
అంగన్వాడీల అక్రమ తొలగింపులు ఆపాలి.
మీ లక్ష్మి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
జిల్లాలో ఉన్న ఎందుకు సమాధానం చెప్పలేదు? ఏసీడీ మీ వాళ్ళు పంపిస్తారా? తోలుబొమ్మ అట్లాగా ఉంది అక్కడ. ఉద్యోగం అంటే అంగన్వాడీ అంటే తోలుబొమ్మలాట్లాగా ఉందా? రండి, అటువైపు కొద్ది మంది కూర్చున్నారండి.
ఎవరుంటే వాళ్ళకి కాగితం ఇచ్చి వస్తాం, మా మహా మా సమస్యలు చెప్పుకొని వస్తాం అని చెప్తే అంగీకరించలేదు పోలీసు. అంతే తేడా.
సౌజన్యని వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. సౌజన్యని విధుల్లోకి తీసుకునేంత వరకు పోరాడతాం. సౌజన్యని విధుల్లోకి తీసుకునేంత వరకు పోరాడతాం. మరి నిన్న విజయలక్ష్మి మేడం గారు ఎంక్వైరీ చేశారు కదా, అదేమైంది?
అది చేస్తాం
ఆల్రెడీ మన లక్ష్మీవారం చేస్తారు.
రిపోర్ట్ ఇంకా రాలేదు.
సోదరులారా తీసుకోండి, మీడియా సోదరులు ఫోటో తీసుకోండి.
మా మేడం గారు మాకు తెలుసండి. పదిసార్లు వెళ్ళి రోజు కలిసి
రిప్రజెంటేషన్ ఇవ్వండి. ఆవిడ వచ్చారు కదా మేడం, మీరు పిలిచారు.
ఎన్ని రోజుల్లో సౌజన్య ఉద్యోగం ఇస్తారో చెప్పండి మేడం.
స్పందించక తప్పదు అప్పుడు, లేకపోతే మీరు కోర్టు తిరగాల, కంటెంప్ట్ కోర్టు అని. కాబట్టి అప్పుడు ఇబ్బంది లేదు.
జేసీ గారే చేయొచ్చు కదా ఎంక్వైరీ. ఎంఆర్ఓ తప్పు రిపోర్ట్ ఇచ్చినప్పుడు జేసీ గారు చేస్తే బాగుంటుంది. జేసీ గారు ఏమో సీడీపీ చేశారు. సీడీపీ ఏం చేస్తారు మరి కింద అధికారి పై అధికారి మీద?
విధుల్లోకి తీసుకోవాలి. సౌజన్యాలు విధుల్లోకి తీసుకునేంత వరకు పోరాడతాం. సౌజన్యాలు.